హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jai Ambapati Products. మన జై అంబాపతి ప్రొడక్ట్స్లో ప్రతిసారి శారీ కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా, ఈసారి మాత్రం నేను డ్రెస్ కలెక్షన్స్, అది కూడా మనకి కాలేజ్ వాళ్ళకి అండ్ ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా యూజ్ చేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ వెళ్ళే వారికి కూడా. అండ్ ఎలాంటి కలెక్షన్ అంటే ఈరోజు తీసుకొచ్చింది మీకు కోట్ సెట్లో తీసుకొచ్చాను. 2 పీస్ సెట్స్ కూడా అంటారు కొందరు. అండ్ వాటిలో కూడా చాలా మంచి ట్రెండింగ్ కలెక్షన్ ఇప్పుడు చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలాంటి టైప్లో కలెక్షన్స్ అనేది ఈరోజు తీసుకొచ్చానండి. ప్రతిదీ కూడా సైజెస్ ఎలా ఉంటాయంటే మనకి M to XXL వరకు అనేది ఉంటాయి. అండ్ కోంబో సైజ్ అండి, ఒకటే కలర్ ఒకే డిజైన్లో 4 సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. అండ్ కలెక్షన్స్ కూడా మంచి ఫ్యాబ్రిక్ అండి, కాటన్ టైప్లో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి క్లాత్ మాత్రం. అండ్ సైజెస్ విషయానికి వస్తే కూడా మనకి సైజెస్ మనకి M to XXL వరకు ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూడొచ్చు. ప్రింట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. విత్ మనకి నెక్ దగ్గర చూసుకున్నట్టయితే ఫినిషింగ్ ఎంత సూపర్గా ఉందో. విత్ మనకి హ్యాండ్స్కి ఇలా ప్రింట్ ప్యాటర్న్ టైప్లో అనేది వచ్చేసింది, చూసుకోవచ్చు. నెక్స్ట్ బాటమ్కి ఎలా అంటే సేమ్ మనకి టాప్లో ఎలా ఉందో అదే డిజైన్ అనేది బాటంలో కూడా ఇచ్చేసారు. విత్ మనకి చూసుకున్నట్టయితే లెంత్ కూడా చాలా బాగుంటుంది, ఇలా వచ్చేస్తుంది. విత్ పాకెట్స్ కూడా ఇచ్చారు మనకి సైడ్కి, సింగిల్ పాకెట్ వచ్చేస్తుంది దీంట్లో. అండ్ వీటన్నిటిలో కూడా కలర్స్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. అండ్ మనకి సిఓడి ఆప్షన్ ఉంది కదా, మినిమం ఫస్ట్ 30% పే చేసి మిగిలిన పేమెంట్ పార్సల్ మీకు దగ్గరికి వచ్చిన తర్వాత పే చేయొచ్చు. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది మన దగ్గర. అండ్ ఈ డిజైన్ చూడొచ్చు, కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది, వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో. అండ్ నెక్స్ కూడా మనకి నెక్ అనేది చాలా బాగుందండి, పెద్దగా కాకుండా మనకి మీడియం సైజులో అనేది నెక్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వీటిలో బాటమ్ కూడా మనకి లెంత్ వైజ్ కావచ్చు అండ్ సైజెస్ మనకి ఎం సైజ్లో ఎంత లెంత్ ఉండాలో అంతే లెంత్లో మనకి బాటమ్ అనేది వచ్చేస్తుంది. అండ్ మనకి సైజెస్ ఇష్యూస్ అనేది ఉండవు. మంచి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ అండి అన్నీ కూడా మనకి. నెక్స్ట్ రియాన్లో చూడొచ్చు. ఇప్పుడు ఎక్కడ చూసినా మనకి నైటీస్కి బదులు ఇలా కోట్ సెట్సే యూజ్ చేస్తున్నారు ఇంట్లో వచ్చేసి. ఎందుకంటే కోట్ సెట్స్ ఎలా అంటే మనం వేర్ చేసి బయటికి కూడా వెళ్ళొచ్చు, లేదంటే ఇంకేదైనా వర్క్ చేసుకోవాలనుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి ఇవన్నీ కలెక్షన్స్. మంచి ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లో వచ్చేసిందండి, ఎంత బాగుందో. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి రియాన్ ఫ్యాబ్రిక్లో ఉంది కాబట్టి మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అండ్ ఇచ్నెస్ కానీ ఏమీ ఉండదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు కాబట్టి మనకి చాలా బాగా యూస్ఫుల్ అయ్యే కలెక్షన్స్. అండ్ డిజైన్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉంటాయి, చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్లో మనకి 2 కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడొచ్చు, కొంచెం మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్కి off white combination, cream colour కాంబినేషన్లో అనేది వచ్చేసింది. అండ్ బాటమ్ లెంత్ కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. లెంత్ ఇలా వచ్చేస్తుంది. విత్ పాకెట్స్ కూడా మనకి వచ్చేస్తాయి ప్రతి దాంట్లో కూడా.
డిజైన్స్ కూడా మీకు చూడొచ్చండి, చాలా బాగున్నాయి. యూనిక్ డిజైన్స్ అన్ని ఇప్పుడు రన్నింగ్లో ఏవైతే ఉన్నాయో అదే డిజైన్స్ అనేది మీ ముందుకు నేను తీసుకొచ్చాను. వీటిలో ఎలా అంటే కొన్ని వచ్చేసి మనకి సాదా నెక్ టైప్లో వచ్చేస్తాయి, కొన్ని మనకి కాలర్ నెక్ టైప్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కాలర్ నెక్లో వచ్చేసింది. విత్ మనకి ఇక్కడ చూసుకున్నట్టే స్టెప్ వైజ్ వచ్చేసి విత్ బటన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రతి దానికి సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వచ్చేస్తుంది. ఇప్పుడు కార్డ్ సెట్లో సెల్ఫ్ అయితేనే చాలా బాగుంటుంది వేర్ చేస్తే లుక్. కాంట్రాస్ట్ అంటే వేరే వాటిలో అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్. అసలు కలర్ ఎంత సూపర్గా ఉందో కదా. ఇది చూడొచ్చు, 2 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా. మిర్రర్ వర్క్ వచ్చేసిందండి నెక్ దగ్గర, కిందికి మంచి ప్రింట్ అనేది ఇచ్చేసారు. చాలా బాగుంది వర్క్ వచ్చేసి. ఇదైతే ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. విత్ మనకి బాటమ్ చూడొచ్చు, బాటమ్ కూడా ఎంత బాగుందో. సెల్ఫ్ కలర్లో బాటమ్ అనేది ఇచ్చేసారు దీంట్లో. నెక్స్ట్ వాటిలో కలర్ కాంబినేషన్ కొంచెం డిజైన్ డిఫరెంట్గా కావాలనుకుంటే ఇది వచ్చేసి మనకి మిర్రర్స్, చిన్న మిర్రర్స్ అనేది ఇచ్చేసారు. నెక్స్ట్ చూపించేది వచ్చేసి పెద్ద మిర్రర్స్ వస్తాయి. ఇది చూడొచ్చు, మనకి మిర్రర్స్ అనేది కొంచెం పెద్దగా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ప్రింట్ కూడా చూడొచ్చు, ప్రింట్ అంతా కూడా మనకి మల్టీ కలర్ కాన్సెప్ట్లో ఇచ్చేసి దానికి కూడా మనకి సైడ్ పాకెట్స్ అనేది వచ్చేస్తాయి. ఈ విధంగా మనకి మొబైల్ పెట్టుకోవడానికి యూజ్ చేయడానికి చాలా బాగుంటుంది. దీని బాటమ్ కూడా మనకి సెల్ఫ్లోనే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే, అసలు చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే పర్సనల్గా నేను కూడా తీసుకోవాలని అనిపిస్తుంది, అలా ఉన్నది ఫ్యాబ్రిక్ అయితే. ఎందుకంటే చాలా కంఫర్టబుల్ ఉండే ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. ఎందుకంటే మనకి డైలీ యూజ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. ప్రైజెస్ అనేది రివీల్ చేయరండి, ఎందుకంటే మీరు బిజినెస్ చేస్తారు కాబట్టి మీకు వచ్చేసి ఇబ్బంది అవుతుందని మేము ప్రైజెస్ అనేది రివీల్ చేయము. ప్రతి ఒక్కరూ కామెంట్లో ప్రైజెస్ చెప్పరు, ప్రైజెస్ చెప్పరు. ప్రైజెస్ చెప్తే మీకే కదా అండి వచ్చేసేది లాస్, అందుకే మేము చెప్పము. నెక్స్ట్ ఇదంతా వర్క్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. ఇది కూడా మనకి చాలా బాగుంది లుక్ వచ్చేసి. నెక్స్ట్ బాటమ్కి కూడా మంచి లేస్ టైప్లో అనేది బోర్డర్ అనేది వచ్చేసిందండి. అండ్ వీటిలోనే చాలా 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 కలెక్షన్స్ ఉన్నాయి, నా పక్కకు చూడొచ్చు. స్టాక్ అనేది కొత్తగా వచ్చింది, తొందరగా మీరు ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు. డిజైన్ నచ్చినా లేదంటే కలర్స్ నచ్చినా కూడా తీసుకోండి, త్వరగా తీసుకొని సేల్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎలాగ దీవాళీ అండ్ మనకి దసరా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి చాలా బాగా మనకి యూజ్ అయ్యే కలెక్షన్స్. అండ్ మనకి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా కొత్త కొత్త నోటిఫికేషన్స్ మీకు డైలీ వచ్చేస్తూ ఉంటాయి, వీడియో చూసి మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. అండ్ లైక్ షేర్ అనేది ఖచ్చితంగా చేయండి, కామెంట్ ద్వారా తెలియజేయండి కలెక్షన్ ఎలా ఉందో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.